నీ యవ్వనమును బట్టి ఎవ్వడు నిన్ను తునీకరించకుండా బ్రతుకు. ఏమండి, దేనిని బట్టి? మన యవ్వనమును బట్టి ఒకరు నిన్ను తునీకరించకుండానట్లుగా బ్రతుకు. ఎందుకంటే నువ్వు సంఘములో విశ్వాసము కాదు, లోకములో ఉన్న వ్యక్తివి కాదు, సంఘములో బోధించే బోధకుడివి కాబట్టి నీ ముందు నువ్వు మాదిరి కలిగి ఉండాలి. మాదిరి కలిగి ఉండాలంటే ఏం చేయాలి ఏమండి? నీ యవ్వనాన్ని బట్టి ఒకడు నిన్ను తునీకరించకుండా బ్రతకాలి. ఎందులోనో తెలుసా అండి? ఎందులోని? మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, ప్రేమలో కానీ, విశ్వాసంలో కానీ, పవిత్రతలో కానీ విశ్వాసులకు మాదిరిగా బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో నీ మాటలో కూడా ఏం బాగోవాలి? ప్రవర్తనలో, మాటల్లో, వీటన్నిటిలో మాదిరితనం కనిపించేటట్టుగా బ్రతకాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు చాలా మంది జీవితంలో ఈ మాదిరితనం లేదండి. మాదిరిగా బ్రతకడం తెలీదు. అయ్యా, ఎలా బ్రతకాలంటే ఒకరు నిన్ను తునీకరించకుండా బ్రతకాలి. ఎలా బ్రతకాలండి? ఇతరులు మనలను తునీకరించకుండా మనం బ్రతకాలని వాక్యం అంటుంది. ఒకరు నిన్ను తునీకరించకుండా బ్రతకాలి అంటే మన జీవితంలో కొన్ని చేయాల్సినవి దేవుని ఎదుట ఉన్నాయి, మనం పాటించవలసినవి కొన్ని ఉన్నాయి. వాటిని పాటిస్తున్నప్పుడు ఇతరులతో మనం తునీకరించబడకుండా క్రీస్తులో మన జీవితం ముందుకు వెళుతుందని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. ఏమండి, ఇప్పుడు మాదిరి కలిగి బ్రతకాలండి అంటే ఒక సేవకుడు కావచ్చు, బోధిస్తున్న నేను కావచ్చు, వింటున్న మీరు కావచ్చు, అంటే ఒక మాదిరి కలిగిన జీవితం కావాలి. మొట్టమొదటిగా అతను అన్నమాట, నీ యవ్వనమును బట్టి ఎప్పుడు నిన్ను తునీకరించకూడదు. ఎందుకు తెలుసా? యవ్వన కాలములో ఉన్న మీరు ఇతరులు తునీకరించబడకుండానట్లుగా నీ జీవితం ప్రభువుకి కనిపించినట్లుగా ఉండాలి. తిమోతి, జాగ్రత్తగా నీ ప్రవర్తన కాపాడు. ఒకరు నిన్ను తునీకరించకుండానట్లుగా నీ యవ్వనాన్ని కాపాడుకో, జాగ్రత్త. ఇతరులు నిన్ను అవమానపరచకుండా నీ ప్రవర్తన ఉండాలి. అంటే మాటలో కూడా నీ ప్రవర్తన చాలా బాగోవాలి. ఎందులోనండి? మాటలో ప్రవర్తన బాగోవాలి. అంటే విశ్వాసములో కానీ, ప్రేమలో కానీ, పవిత్రతలో కానీ. అంటే ఇప్పుడు మొదట ఏమన్నాడు? మొదట ఏమన్నాడండి? నీ యవ్వనాన్ని బట్టి అన్నాడు. తర్వాత మాటలో ఉందండి, మాటలో కూడా మాదిరితనం కావాలి. అంటే ఒక క్రైస్తవులు కూడా ఎలా పడితే అలా మాట్లాడకూడదని అర్థం అండి. మనం కూడా మన నోటిని ఎట్టి పడితే ఎలా పడితే అలా మాట్లాడకుండా మన మాటలో కూడా మాదిరితనం ఇతరులకు కనిపించాలి. ఇంకోటి ఏంటో తెలుసా? ప్రేమలో. దేంట్లోనండి? ప్రేమలో. అంటే క్రైస్తవ ప్రేమను కూడా ఇతరులకు తెలిసిపోవాలి. నువ్వు నీ ప్రేమను వారు చూసేటప్పుడు ఆ ప్రేమ నీలో ఉన్నట్లుగా ముందు నువ్వు ప్రేమ కలిగి నువ్వు జీవించు, నీ సంఘం కూడా ప్రేమ కలిగి ఉంటుంది అంటున్నాడు. ఇదిగో నువ్వు ఆ ప్రేమలో కూడా ఒక మాదిరితనం ఇతరులకు చూపించాలి. ఎందులోనండి?
యవ్వనంలో చూపించాలన్నాడు, మాటల్లో చూపించాలన్నాడు, ప్రేమలో చూపించాలన్నాడు. మన అంటున్నాడు విశ్వాసములో కూడా మాదిరి చూపించాలి. కొంతమంది విశ్వాసం లేకుండా జీవిస్తారు. అందుని బట్టి ఆయన అంటున్నాడు విశ్వాసంలో కూడా మాదిరి కలిగి ఉండాలి. యవ్వన కాలం నేను చెప్తూ ఉంటాను, యవ్వన కాలం చాలా విలువైనది దేవుని దృష్టికి. అందుని బట్టి నీ యవ్వన కాలంలో నువ్వు తునీకరించబడకూడనట్లుగా, ఎక్కడండి, ఎక్కడ తునీకరించబడకూడదు అన్నాడు? ఎక్కడ? లోకములో నీవు తునీకరించబడకుండానట్లుగా నీ యవ్వనాన్ని నువ్వు కాపాడుకోవాలి. మాటలో, ప్రవర్తనలో, విశ్వాసములో, వీటన్నిటిలో కూడా ఒక మాదిరి కలిగిన జీవితం నీలో కనిపించాలంటున్నాడు. హల్లెలూయా. తిమోతి, జాగ్రత్తగా నీ ప్రవర్తన కాపాడు, నీ మాట తీరు కాపాడు, నీ విశ్వాసమును కాపాడుకో, నీ యవ్వనాన్ని కాపాడుకో. క్రైస్తవ జీవితంలో వీటిని చాలా జాగ్రత్తగా. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఇక్కడ ఉంది, పవిత్రతలో. దేవునికి స్తోత్రం. ఎందులోనండి? పవిత్రతలో కూడా నిన్ను నీవు మాదిరి కలిగి బ్రతకాలి, అంటే కాపాడుకోవాలి.